హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? జొన్నలతో దోశలని ట్రై చేశాము. చాలా అంటే చాలా బాగున్నాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇలా కమ్మనైన జొన్న దోశలు నూనె లేని చట్నీతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe. జొన్న దోశ పిండి కోసం ముందుగా మూడు కప్పుల వరకు జొన్నలు తీసుకోవాలి. తెల్ల జొన్నల కంటే పచ్చ జొన్నలు చాలా మంచిది ఆరోగ్యానికి. జొన్నల్లో protein, vitamin B, vitamin E, calcium, magnesium ఎన్నో పోషకాలు ఉంటాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచిది. ఒక కప్పు మినపప్పు, మూడు కప్పులు జొన్నలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు మినపప్పు సరిపోతుంది. అర స్పూను మెంతులు. జొన్నల్లో రాళ్ళు కానీ చిన్న చిన్న పుల్లలు కానీ ఏమైనా ఉంటే ముందుగానే వేరేసుకోవాలి. నానపెట్టుకోవటానికి ముందుగా పప్పుని బాగా కడగాలి. ఎందుకంటే చిన్న చిన్న పుల్లలు కానీ ఏమైనా ఉంటే పోతాయి. కడిగిన తర్వాత మళ్ళీ నానపెట్టుకోవడానికి వాటర్ పెట్టి సిక్స్ అవర్స్ వరకు నానపెట్టుకోవాలి. ఇలాగా నానిన తర్వాత మళ్ళీ ఇంకో రెండు సార్లు బాగా పప్పుని కడగాలి. జొన్నలు చాలా మంచిది ఆరోగ్యానికి, ఎన్నో లాభాలు. షుగర్ వాళ్ళకి చాలా అంటే చాలా మంచిది. ఇలాగా గ్రైండర్కి వేసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత గ్రైండర్కి వేసుకోవటం వలన మెదుపు ఉంటుంది. గ్రైండర్ అందుబాటులో లేకపోతే మిక్సీకైనా వేసుకోవచ్చు. దోశ అనేది బాగా క్రిస్పీగా వస్తుంది. ఇలాగ మెదిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాం. నైట్ అంతా అట్లాగా ప్లేట్ పెట్టేసి ఉంచేద్దాం. జొన్నలు మన శరీరానికి కావాల్సిన శక్తిని అందిస్తాయి. బరువు తగ్గటానికి కూడా చాలా హెల్ప్ అవుతాయి. పచ్చ జొన్నలు తింటే ఆరోగ్యానికి మంచిది, తెల్ల జొన్నలు తింటే మంచిది అని మనం ఆలోచిస్తాం. అందులో ఏ డౌట్ లేదు, పచ్చ జొన్నలు చాలా మంచిది. అందులోకి రుచికి సరిపోయినంత సాల్టు, కొంచెం వాటర్ యాడ్ చేసి మొత్తం పిండిని ఇలాగా కలపాలి. ఇలా పిండి మొత్తం కలిపిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలాగా సాఫ్ట్గా దోశ వేసుకోవాలి. మనం దోశ సాఫ్ట్గా కావాలన్నా సాఫ్ట్గా చేసుకోవచ్చు, క్రిస్పీ క్రిస్పీగా కావాలన్నా క్రిస్పీ క్రిస్పీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దోశ మీద అట్లాగా లైట్గా ఆయిల్ వేసి దోశ కాల్చుకోవాలి.
జొన్న దోశ ఎలా తయారు చేశానో చూశారు కదా, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. తప్పకుండా ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కానీ వెన్నుపూసకైనా చాలా అంటే చాలా మంచిది ఈ జొన్న దోశ అయినా జొన్న రొట్టె అయినా. మరి ఎన్నో ఇలాంటి హెల్దీ ఫుడ్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. Please subscribe and thank you for watching.